Hello guys, welcome back to my channel. మేము ఎక్కడ ఉన్నామంటే చూడండి, మా బ్యాక్గ్రౌండ్ మొత్తం కనిపిస్తుంది. మేమైతే నెక్లెస్ రోడ్కి అయితే వచ్చేసాం అనమాట విత్ పిల్లలు అనమాట. మా ఫ్రెండ్స్ వస్తున్నారు, స్కూల్ ఫ్రెండ్స్. వాళ్ళ ఇల్లు ఇక్కడే, మా మమ్మీ వాళ్ళ ఇల్లు కూడా ఇక్కడే అనమాట. సో మా మమ్మీ వాళ్ళకి చెప్పలే, ఎందుకంటే వాళ్ళు సతాయిస్తారు ఇంటికి రాండి ఇంటికి రాండి అట్లా అని చెప్పలే. పోయేటప్పుడు చెప్తా. ఇప్పుడైతే మేమైతే వెయిట్ చేస్తున్నాం. మా అశ్విక్ మా గగన్ అయితే మంచిగా ఆడుకుంటున్నారు అనమాట. ఇదైతే వ్యూ అనమాట, బయట వ్యూ. ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత మేము తీసుకొచ్చినాం కదా క్యారేజ్, సో అవైతే తినాలన్నమాట. క్యారేజ్ అయితే తీసుకొని వచ్చిన. సో మా గగన్ తింటా తింటా అంటుంది కానీ తినని తినడు, అందుకోసమే తినిపిస్తలే అనమాట. కొంచెం సేపు అయినాక తినిపిస్తా. ఆడ గప్చుప్ కనిపిస్తుంది, నాకు పోయి తినాలనిపిస్తుంది. మా ఆయన సపోర్ట్ చేస్తలేడు. తినిపిస్తావా తినిపివా ప్లీజ్?
పైసలు
బయటికి వచ్చినప్పుడు కూడా పైసలు లేవంటే అన్నం కాదు, నాకు గప్చుప్ తినాలనిపిస్తుందా ప్లీజ్.
అన్నం తెచ్చినాక తిను, అన్నం తిను. సరే పిల్లలకి తినిపి తర్వాత.
తింటావా? వేయాలి అన్నము. సో గైస్ మా ఫ్రెండ్స్ వస్తా అని చెప్పి రాలేరు, హ్యాండ్ ఇచ్చేసారు. సో మేము మా ఆయనకి నాకు మా గగన్కి అయితే వేసుకొని మేమే తింటున్నాం అనమాట. మేము వండుకొచ్చుకొని మేమే తింటున్నాము. సో మా గగన్ ఆకలి ఆకలి అవుతుండు, ఎంత తింటాడో మేము చూడాలన్నమాట. సో ఇప్పుడు మీరు తిన్న తర్వాత మేమైతే ఫుల్ ఆడుకుంటాం. ఎవరు వచ్చినా రాకున్నా లైఫ్ అనేది సాగిపోతూ ఉండాలి కాబట్టి మేమైతే ఇప్పుడు తినేసి ఫుల్ ఆడుకుంటాం పిల్లలతోని అందరం కలిసి. సో తిన్న తర్వాత మాట్లాడుకుందాం. Bye bye.
ఏమేమి తెచ్చినావు?
బగారా రైస్,
టమాటా చట్నీ.
టమాటా చట్నీ.
కానీ ఎట్లుంది, బాగుందా? ఆడుకుంటావా తిన్నాక?
తినలేడు ఇంకా. ఇది ఓపెన్ చేయి నాన్న, బేబీ
ఆడుకున్నాక ఆడుకుంటావా తిన్నాక?
ఓపెన్ చేయి.
వావ్, టమాటా పచ్చడి.
వావ్, టమాటా కొత్తిమీర టమాటా చట్నీ అనమాట. సో ఇది నేను మా ఆయన మా గగన్ ముగ్గురం ఎంజాయ్ చేస్తున్నాం అనమాట.
సో తిన్నాక కలుద్దాం.
కలుద్దాం, అప్పటి వరకు చూస్తుండండి. మా అశ్విక్ చూస్తున్నాను, నేనేమో తింటున్నా. మా ఆయన మా చెల్లి వస్తుందని తీసుకురావడానికి వెళ్ళిండు అనమాట. సో దగ్గరనే మా అశ్విక్ మా గగన్ అయితే మంచిగా ఆడుకుంటున్నారు. వాడు చూడండి చెట్టు ఎక్కుతాడంట, ఒక్క దగ్గర ఉన్నాడు. సో మేమైతే ఇట్లా ప్లేస్ అయితే మంచిగా ఇట్లా వేసుకున్నాం అనమాట. సాప వేసుకున్నాం. గడ్డి మీద ఆడుకోవడం అంటే చిన్నపిల్లలు ఉన్నారు కదా, అట్లా అని సాప వేసిన అనమాట. ఏమైంది నాన్న? డాడీ పోతుండా? ఏడి ఏడి? వద్దు వద్దు, ఇక్కడ వస్తాడా వస్తాడా నాన్న? చూడండి మా అశ్విక్ చూడండి ఎంత మంచి. ఇప్పుడే తిన్నాం మేము. సో మా చెల్లి వస్తుందంట. సో మా చెల్లి వచ్చిన తర్వాత ఏం చేయాలో చూడాలి. ఫస్ట్ టైం మా అశ్విక్తోనైతే, అశ్విక్ ఫస్ట్ టైం వచ్చిన అనమాట బయటికి. Picnic వచ్చినావా అశ్విక్? దానా ఈడైతే ఆగుతూనే లేడు, ఒకటే తిరుగుతుండు మా గగన్ అయితే. సో గైస్ మా మానస అయితే ఇప్పుడు వచ్చింది. మా మానస మా కోసం ఏం తెచ్చిందంటే చూద్దాం. ఫస్ట్ అయితే వాడు తీసేసిండు, ముందాలు తెచ్చింది. ఇంకోటి రంజాన్ స్పెషల్ సిరుకుమ తెచ్చింది. ఒక్క బాక్స్ కాదు, రెండు బాక్సులు తెచ్చింది అనమాట. ఒక్క బాక్స్ అయితే సరిపోదని రెండు బాక్సులు తెచ్చింది. ఇప్పుడైతే మేము టేస్ట్ చేస్తున్నాం. నువ్వు తిన్నావా?
అన్నం తిన్నావా?
తిన్న తిన్న తిన్న.
మూతికేమంటే
ఆహా, ఇక చూడండి గైస్, స్పూనే తెలియదు. ఇవి తెచ్చింది, డబ్బాలు తెచ్చింది, గ్లాసులు తెలియదు, స్పూన్ తెలియదు. ఇప్పుడు ఎట్లా తాగాలి? ఇట్లా పోసుకోవాలి దీంతో.
పోసి కట్టిన పోసు.
ఆడుంటే తెచ్చుకోపోండి క్లాస్.
స్పూన్ లేదని చిన్న గ్లాస్ తెచ్చినాము, ఎంతకైనా మంచిదే. మేము అదే దాంట్లోనే చేస్తున్నాం అనమాట. ఇట్లా మిక్స్ చేస్తున్నా ఫస్ట్, ఎందుకంటే కింద ఉన్న సేమియా పైకి వచ్చేస్తుంది. సో ఇది అనమాట. ఇప్పుడు నేను టేస్ట్ అయితే చేస్తున్నాను అనమాట.
గగన్ చూస్తుంది, గగన్ దా.
ఫస్ట్ గగన్ తాగు, బాగుంది.
కదా.
ఆడు ముందే వద్దాను, కొంచెం తాగు నాన్న, పప్పుల తర్వాత తిను. సో నేను ఇప్పుడు టేస్ట్ అయితే చేయబోతున్నాను. సూపర్ ఉంది, నాకు కూడా నచ్చింది.
కదా ఈడ కూర్చుందిరా, కాలికేమో అంటుంది కదా, పుచ్చుకుంటాయి నాన్న.
మీకు కూడా కావాలంటే మా దగ్గరకు వచ్చేయండి అనమాట. మేమైతే ఆడుకొని ఆడుకొని అలసిపోయినాం. అట్లా మేమైతే కప్ ఐస్ క్రీమ్ తింటున్నాం అనమాట. గగన్కి, నాకు, మాన్సకి, యాషికి కూడా ఆల్రెడీ తింటున్నాడు, వాడు స్పూన్ నోట్లో పెట్టుకుంటున్నాడు అనమాట. సో మేము ఇప్పుడు టేస్ట్ చేస్తాం అనమాట.
ఇది ఎవరికి గగన్?
ఇప్పుడు టేస్ట్ చేసి నేను ఎట్లుందో చెప్తా మీకు.
ఇది ఎవరికి?
అటు చూడు ఐస్ క్రీమ్ అవో.
ఐస్ క్రీమ్ అయితే గట్టిగా ఉందన్నమాట. అరే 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 అరే. సో అట్లా తినాలని తెలుసా నీకు? వద్దు, నేను తింటున్నా వాడు బదులు. నోట్లో వేస్తే కరిగిపోతుంది. నా మాట కాకపోతే ఐస్ క్రీమ్ అనేది నోట్లో వేస్తే కరిగిపోతుంది కాబట్టి నేను చెప్పాల్సిన అవసరం లేదు. సో మీకు కూడా కావాలంటే మీరు కూడా కొనుక్కొని తినండి.
అశ్విక్కి మళ్ళా.
గగన్ గగన్ తింటుండు. ఎట్లుంది గగన్? దొంగసాటంగా తింటున్నావు, నీది ఎవరు తీసుకోరు కానీ బాగుందా? ఆడు వచ్చినప్పటి నుంచి ice cream ice cream ice cream అని ఏడుస్తుండు. సో అట్లని ఆడి కోసం అని మేము కూడా కొనుక్కొని తింటున్నాం అనమాట. అలా పిన్ని అలా అశ్విక్ ఐస్ క్రీమ్ అయితే తినిపించింది అనమాట. చూడండి, సెల్లాక్ తినమంటే పోదు కానీ ఐస్ క్రీమ్ అనగానే నోరు చాపుతుండు. సో గైస్ మేమైతే ఇంటికైతే వెళ్ళిపోతున్నాం అనమాట. ఇగో ఇంటికి కాదు, మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. అక్కడ నుంచి అక్కడ కొంచెం సేపు టైం స్పెండ్ చేసి తర్వాత మా ఇంటికి అయితే వెళ్తాం అనమాట. పక్కనే ఐమాక్స్ ఉంది, వెళ్దామా వద్దా అని ఆలోచిస్తున్నాం. మీరైతే చూస్తూ ఉండండి.
సో గైస్ మేమైతే ఐమాక్స్కి అయితే పోయినామన్నమాట. మా గగన్ ఐమాక్స్ చూసిండు, చూసి ఐమాక్స్ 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 అంటే సరేలే అన్నట్టు ఐమాక్స్కి అయితే తీసుకుపోయినాం అనమాట. వాడు ఎప్పుడైనా మేము ఇక్కడికే తీసుకెళ్తాం, వాడు చాలా ఇష్టము. ఎందుకంటే ఇక్కడ కార్స్ ఉంటాయి కదా, సో అట్లా అని వాడికి చాలా ఇష్టం అనమాట. వాడు ఏడుస్తూనే ఉన్నాడు, తీసుకోపోతలేమని. సరేలే అని వాడిని ఏడుపు చూడలేక ఇక లోపలికైతే తీసుకుపోయినాం అనమాట. వాడు ఎక్సైట్మెంట్ చూడండి ఎంత హ్యాపీగా ఉన్నాడో. వానితో పాటు అశ్విక్ కూడా అనమాట. అశ్విక్ని ఫస్ట్ టైం తీసుకుపోయినాం. వాడు ఎంత ఎంజాయ్, నేను అసలు షాక్ అయిపోయాను అనమాట. వాడు మంచిగా ఇట్లా పెద్దోని లెక్క మంచిగా ఆడుకుంటుండు, చూస్తుండు. నేను చూసి అయితే షాక్ అయిపోయినా. వాళ్ళ అన్నకన్నా ఎంజాయ్ చేసిండు వాడైతే. సో మా గగన్ అయితే గేమ్స్ అన్నీ మంచిగా ఆడుకుంటుండు అనమాట. సో ఇక్కడ ఒక దగ్గర అయితే కూర్చోబెట్టినాం, జిమ్ చేస్తాడు చూడు అక్కడ వాళ్ళ అన్న అక్కడ సైడ్ జిమ్ చేస్తుండు, వీడేమో ఇక్కడ మంచిగా కూర్చున్నాడు. వాడు సైలెంట్గా మంచిగా చూస్తూ అంత వ్యూ అయితే ఎంజాయ్ చేస్తున్నాడు అనమాట. ఇక్కడైతే గన్ షూట్ అయితే చేస్తున్నాడు మా గగన్. అక్కడ ఎన్ని గేమ్స్ ఉన్నాయో అన్ని గేమ్స్ అయితే ఆడి పడేసిండు అనమాట. ఇంటికి వెళ్దాం రారా అంటే వస్తలేడు. అప్పటికి లేట్ అయిపోయింది, నైట్ అయింది.
నడువురా లేట్ అయింది నడు అంటే కూడా వస్తలేడు, అక్కడనే ఆడుకుంటాడంట. ఒక్క గేమ్ కాదు, అన్ని గేమ్స్, ఎన్ని గేమ్స్ ఉన్నాయో అన్ని గేమ్స్ ఆడుతున్నాడు. మా అశ్విక్ చూడండి ఎంత నవ్వుతున్నాడు చూడండి, వాడు హ్యాపీనెస్సే కాదు. ఇద్దరు వాళ్ళ అన్నకన్నా వాడే మంచిగా ఆడుకుంటున్నాడు. కాకపోతే వానికి హ్యాండిల్ చేయడానికి వస్తుంది, కాకపోతే ఏడ బ్యాలెన్స్ అవుట్ అవుతాడేమో అని మేము ఇంకా పక్కనే నించొనే చూస్తున్నాం అనమాట. కొంచెం సేపు ఇక వాడిని కూడా ఆడిపించినాము. ఇక గగన్ అయితే అన్ని చెప్పినా కదా అన్ని గేమ్స్ ఆడిండని. చూడండి ఒక్కడు కూడా వదిలిపెట్టలేడు. ఐమాక్స్లో ఎన్ని గేమ్లు ఉన్నాయో అన్ని గేమ్లు అయితే ఆడేసిండు అనమాట. ఎందుకంటే మేము ఎక్కువ బయటికి తీసుకోము కదా గగన్ని, ఎప్పుడు ఇంట్లోనే ఉంచుతాం కాబట్టి ఇంటి పక్కన చుట్టుపక్కన పిల్లలు కూడా ఎవ్వరు ఉండరు. ఇక వాడికి ఒకేసారి బయటికి తీసుకొచ్చేసరికి వానికి చెప్పలేని ఆనందం. ఇంకోటి అందులో ఐమాక్స్ కదా, పిల్లలకంటే ఇంకా బొమ్మలే కదా అట్రాక్షన్. వాడు మొత్తం అట్రాక్ట్ అయిపోయి ఇక దాంట్లోకించి రానంటాడు. చూడండి మేము వస్తుంటే కూడా ఏడుస్తున్నాడు, రానంటే రానని ఏడుస్తుండు. వాడిని బయటికి తీసుకురావడానికి మేము పెద్ద సాహసం చేయాల్సింది. సో ఇంకా ఆడతాడంట, ఆడుతూనే ఉంటాడంట. వాడిని తీసుకోవాలంటే మనకి అసలు ఓపిక ఉండాలన్నమాట. ఇది చూసారు కదా గగన్కి ఇష్టమైన ప్లేస్ ఇది, దీని దగ్గరనే ఒక గంట సేపు ఉన్నాడు అనమాట. రారా అంటే అసలు దాన్ని చూసుకుంటూనే ఉన్నాడు. అక్కడ కూడా చాక్లెట్ కనిపించింది, ఆ చాక్లెట్ చూస్తున్నాడు, అన్నీ చూస్తున్నాడు. ఇక్కడ వెయిట్ మిషన్ ఉంది, ఇక వెయిట్ చెక్ చేసుకుంటున్నాం, అందరం చెక్ చేసుకున్నాం. నేను చెక్ చేసుకున్నాం, గగన్ చెక్ చేసుకుండు, వాళ్ళ డాడీ, మాన్స, అశ్విక్ తప్ప మేము అందరం ఎంతమంది పోయినామో అంతమంది చెక్ చేసుకున్నాం అనమాట. సో 10 రూపీసే. నా వెయిట్ వచ్చేసి కొంచెం 2 kgs అయితే తగ్గిన, అది డైట్ చేస్తున్నా కదా 1 వీక్ అవుతుంది, 2 kgs తగ్గిన 1 వీక్కి. సో తర్వాత కార్ కిందికి వచ్చే ముందల కింద కార్ కనిపించింది. సో ఆ కార్ కూడా వద్దురా నాన్న అంటే ఇంటనే లేడు. కార్ వాడికి కార్ అంటే పిచ్చి ప్రాణం. సో సరేలే అన్నట్టు ఇంటి బయటికి వచ్చినాము, మళ్ళీ ఏడుస్తున్నాను, మళ్ళీ లోపల తీసుకుపోయి మళ్ళీ కార్ ఎక్కిపించినాం అనమాట. దీంట్లో మా అశ్విక్ కూడా ఎక్కుతా అని చూస్తున్నాడు వాళ్ళ అన్నని. సరేలే అన్నట్టు వాడిని కూడా కొంచెం సేపు ఎక్కిపించి కొంచెం సేపు నడిపించిన తర్వాత ఒక కొన్ని ఫొటోస్ తీసుకొని తీసేసుకున్నాం అనమాట. ఆ తర్వాత ఇక బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ ఎక్కుతా అంటుండు. అరే వద్దు నాన్న అంటే మళ్ళీ ఎక్కుతా ఎక్కుతా అని ఏడుస్తుండు. ఇక బయటికి వచ్చేటప్పుడు ఇంకొక కారు కనిపించింది, ఇంకా అందులో కూర్చోబెట్టినాం. పక్కన చైర్స్ ఉండే, కాఫీ షాప్ లాగా ఉండే, అక్కడ కూర్చొని మేమైతే కాఫీ తాగినాం.